జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల ఇరవై ఒకటవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సామగాన సమారాధ్య. ఓం సామగాన సమారాధ్యాయై నమః. సూత సంహితలో ఏం చెప్పారంటే, వ్యాఖ్యాగానేష్వశక్తస్తు శివముద్దిశ్య తత్వతః లౌకికీమపి వాగీతిం కుర్యాన్నిత్యమతంద్రికః. వేదం పరమేశ్వరుణ్ణి వ్యాఖ్యానించటానికి అవతరించింది. వేదానికి వ్యాఖ్యామే ఏ వ్యాఖ్యానమే గానము అని పేరనమాట. ఆ వేదాన్ని దర్శించినటువంటి మహర్షులు వేద గానము చేశారనమాట. ఆ వేద గానము చెయ్యలేని వారు ఏం చేస్తారంటే నిరంతరం కూడా అప్రమత్తులుగా ఉండి జాగరూకులై నిద్రించకుండా శివుడి గురించి, పరమాత్మను గురించి లౌకికమైనటువంటి గానాలు, లలిత గీతాలు ఇవన్నీ కూడా వే అంటే అది వేదగానం, ఇది సంగీత గానం అన్నమాట. వేదానాం సామవేదోస్మి అంటారు. అంటే నేనే వేదాన్ని, సామవేదాన్ని నేనే వేదాల్లో అని అర్థం అన్నమాట. అలాగా సామ గాన సమ ఆరాధ్య. శ్రీవైకుంఠంలో కూడా పరమపదంలో కూడా అందరూ నిరంతరం గానాన్ని చేస్తూ ఉంటారు, సామగానాన్ని చేస్తూ ఉంటారు అని చెప్తారనమాట. సో సామగానం అంటేనే పరమాత్మ అని తెలుసు మనకి. ఇప్పుడు అమ్మవారు అని కూడా సామగాన సమారాధ్య. ఓం సామగాన సమారాధ్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.